శ్రీ అస్ట్రాలజీ అండి. ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడు శుభదినమయందు గురువారం. ఇప్పుడు మనం తెలుసుకున్న రాశి ఏమిరా అంటే మేషరాశి. మేషరాశిలో పుట్టిన వాళ్ళు అశ్విని, భరణి, కృత్తిక అన్ని పాదాలకు సంబంధించిన విషయాలు మీకు ఆల్రెడీ చెప్పాను. దానివల్ల ఈ మేషరాశి వివరాలు మీకు చూస్తున్నాను. మీరు కార్యక్రమాలు చేసేందుకు ఎక్కువగా శ్రమిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహాలు లేవు. పై అధికారులు చెప్పిన పనులు కూడా చాలా చక్కగా చేసి పెడుతూ ఉంటారు. కానీ కొద్దిగా విమర్శనలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా మీరు మన పనుల్లో మీరు విజయము కష్టము అన్నీ కలిసిన వారే ఈ మేషరాశి వారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మనం ఎంత కష్టపడినా మన రాసుల్లో గ్రహాలు బలంగా లేనప్పుడు ఇబ్బందికరం మనకు జరుగుతుంది, అది మీకు కూడా తెలుసు కదా. అందువల్ల గ్రహాల రీతిగా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా మనం చేసే పనుల్లో మనం శ్రద్ధతో చేయగలిగినప్పుడు మంచి ఫలితాన్ని ఎదురు చూడవచ్చు. అలాగే అకస్మాత్తుగా ఎక్కడన్నా ప్రయాణాలు చేయాలని మీరు ప్రయత్నం చేస్తుంటే అక్కడ ఎక్కువగా ఇబ్బందికరంగా ఉక్కిరి బిక్కిరి అయిపోయే పరిస్థితులు ఉంటాయి. అందువల్ల అక్కడ పోయే ప్రాంతం యొక్క పరిసరాలు మనం పోతే మంచి ఇబ్బందికరం లేకుండా ఉంటేనే మీరు ఈ రోజు ప్రయాణం చేసి ఆ విషయాల్లో పోయి మాట్లాడుకొని ప్రయాణం చేస్తున్న జర్నీ చేసేటప్పుడు ఇబ్బందులు ఎక్కువగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తలు వహిస్తే మంచి ఫలితం అనేది మీకు కల్పిస్తుంది. అందువల్ల కొంచెమంది ఎక్కువగా మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని విమర్శించడం, వ్యతిరేక ద్వారంతో చికాకులు తెప్పించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. వాళ్ళ గురించి కొంచెం ఆలోచించుకొని ముందు ఆలోచన పెట్టుకొని, ఓహో ఇట్లాంటి వ్యక్తులు మనతో ఇబ్బందులు కలిగిస్తారు అని కొద్దిగా ఈ రోజుకి జార విడిచండి, వాళ్ళని వదిలిపెట్టండి. ఎందుకంటే వాళ్ళు మన ముందర కనబడతా ఉంటే కూడా మనం కనబడకుండా ఎదురు ఎదురు కనబడకుండా వెళ్ళిపోవడం వల్ల మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. కొన్ని వివాదాలు మీకు తెలియని వివాదాలు మీకు ముందుగా వచ్చి నిలబడిపోతుంది. దానివల్ల వాళ్ళకు సర్ది చెప్పే లోపల మీకు తల నొప్పిగా మారిపోవచ్చును. అందువల్ల ఎక్కువగా వాళ్ళ విషయాల్లో మీరు తల దూర్చకండి. ఎవరన్నా కుటుంబంలో కానీ బయట వ్యక్తులు కానీ మీ ముందర తీసుకుని వచ్చి ఈ పరిష్కారం చెప్పప్ప, పెద్ద మనిషిగా నువ్వే చెప్పాలి అని ప్రయత్నం చేసే వాళ్ళకన్నీ ఇబ్బందులు కలిగిస్తారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉంటా చేయాలి. అలాగే ఉద్యోగస్తులకి ఎక్కువ ఆటంకాలు ఏర్పరిచే సమస్యలు ఎక్కువ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్త వహిస్తే దాంట్లో నుంచి మీరు బయటపడేదానికి అవకాశాలు ఉంది. అలాగే కాంట్రాక్ట్గా తీసుకుని బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మేషరాశికి కొంచెం అశాంతి కనబడేదానికి అవకాశాలు ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. దానివల్ల కొంచెం జాగ్రత్త వహించండి. కార్మికులు కూడా, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ ఆ ఆశించినంత లాభాలు ఆ రోజుటికి కొద్దిగా తగ్గుముఖం పట్టేదానికి అవకాశాలు ఉండడం వల్ల కొంచెం జాగ్రత్త వహించండి. మళ్ళా తదుపరిగా మనము విద్యార్థులు వాళ్ళు విపరీతంగా ఉదయము సాయంత్రం మధ్యాహ్నం బాగా శ్రమపడి కష్టపడి చదువుతూనే ఉంటారు. కానీ ఆ రోజుటికి విధి విధానాల ప్రకారం వాళ్ళకి బుర్రలో ఎక్కకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం ప్రశాంతంగా ఉండండి. మీకు ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే కొద్దిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడన్నా కూర్చొని చదివి చదవండి. దానివల్ల కూడా మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. కానీ మహిళలు, ఇంట్లో మహిళలకి ఎంత కష్టపడినా కుటుంబ సభ్యులు ఆదరణ లభించక వాళ్ళు ఎక్కడో ఒక చోట మానసికంగా కూర్చొని దిగులు చెందుతూ ఉంటారు. అందువల్ల వాళ్ళని ఓదార్చడానికి పెద్ద మనుషులుగా ఉన్న కో కుటుంబంలో తోటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆమెని ప్రోత్సహిస్తే ఆమెకు సంతోషకరంగా ఉండేదానికి ఆ రోజుటికి ఇబ్బందులు లేకుండా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కొన్ని కార్యక్రమాల్లోకి వచ్చేటప్పుడు మీరు ఎక్కడన్నా దైవ పుణ్యక్షేత్రాలు ఏమన్నా ఉంటే కూడా ఈ గురువారం దినం మీరు వెళ్ళి దైవ దర్శనాలు చేసుకునేదానికి ఆ రోజుటికి శుభదినంగా చెప్పబడతా ఉంది. అలాగే మీ బంధుమిత్రులు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఆ రోజుటికి ప్రశాంతంగా స్పెండ్ చేసి కొంచెం మైండ్ రిలాక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఒక పని పైన ఒత్తిడి అధికారికంగా మన గ్రహాలు బాగానే ఎప్పుడు ఒత్తిడిగా వచ్చి పడిపోతుందో మీరు చెయ్యాలి ఆ పనిని. అప్పుడు మీరు చేయలేకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పటికే చేయాలన్నా కూడా మీకు నిరాశ ఇబ్బందిగా ఉండడం వల్ల, కొంచెం ఇబ్బందికరంగా ఉండడం వల్ల మీరు ఏం చేస్తారంటే కొద్దిగా టైం తీసుకోండి. కొంచెం ప్రశాంతంగా ఉన్న చోట వెళ్ళి మీకు ఇష్టమైన సంగీతం పెట్టుకొని కొద్దిగా వినడము, ఎవరు అన్నా గురువు యొక్క వాళ్ళ చరిత్రలు చదవడము, దీనివల్ల కూడా మీకు మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ గ్రహాలు మేషరాశికి ఇబ్బందికరం చేసేది అత్యధిక స్థానాల్లో చేరిపోయినాయి. అందువల్ల ఇబ్బందులు అధికారికంగా ఎక్కువగా ఉండడం వల్ల ఆ రోజు మీరు ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడు గురువారం దినం కొంచెం జాగ్రత్త తీసుకుంటే సూచనల ప్రకారం బాగుంటారు. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాలుగా మీకు మంచి ఫలితాలను ఎదురు చూసేలాగా నేను అన్ని రకాలుగా మీకు సహకరిస్తాము. సంతోషకరంగా శివ ఓం శివాయన నమః, ఓం గణేశాయన నమః ఇది చెప్పడం జరిగింది.